అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఇంకా చాలా మందికి ఏంటంటే డౌట్ అనమాట, జగన్మోహన్ రెడ్డి గారికి 50 సీట్లు వస్తాయి, 40 సీట్లు వస్తాయి, కొన్ని చోట్ల అయితే టఫ్ ఫైట్ ఉంది తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీకి మధ్య అని చెప్పి కొంతమంది అనలిస్టులు, తర్వాత వచ్చి కొన్ని సర్వే రిపోర్ట్లు, కొన్ని టీవీలు కూడా పదే పదిగా చెప్తున్నాయి ఈ మధ్యకాలంలో. అంటే అంత లేదు కానీ ఇది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తాడు అనే వాయిస్ పోయింది అది. కాకపోతే 50 వస్తాయి, 40 వస్తాయి అనేది మాత్రం ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇక్కడ నేను ఏదన్నా మాట్లాడితే మీరు ఎమ్మటే అంటారు, అన్నా నువ్వు tdp లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్లో మాట్లాడుతున్నావు అని చెప్పేసి. వాస్తవాన్ని మీరు ఒకసారి గ్రహించండి. నేను తెలుగుదేశం పార్టీ అయితే నాకు ఏ విధంగా సబ్స్క్రైబర్స్ ఉంటారో, నాకు ఏ విధంగా స్టూడియో ఉంటుందో, నా బిల్డప్ ఏ విధంగా ఉంటుందో మీకు అందరూ ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సోషల్ యాక్టివిస్టులు, తెలుగుదేశం పార్టీ యూట్యూబ్ ఛానల్ ఎలా ఉంటాయో ఒకసారి చూడండి. నేనేంటంటే ఒక సామాజిక కార్యకర్త అంతే. సమాజంలో ఏం జరుగుతుంది, వాళ్ళ వాయిస్ ఏ విధంగా ఉంది అని చెప్పేదానికి ప్రయత్నిస్తున్నానే కానీ ఇంకేం లేదు. కాకపోతే నాకు తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు మనకు ప్రేమ ఉంటే కాదు, అవతల వాళ్ళకు కూడా ప్రేమ ఉండాలి. ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ మీద ప్రేమ ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళకి నా మీద ఉండాలి కదా. కాబట్టి ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పుకోవడంలో అసలు అర్థమే లేదు. కాకపోతే ఇక్కడ నేనేం చెప్తున్నానంటే క్లియర్ కట్గా ప్రజల నాడైతే నేను స్పష్టంగా మీకు వివరించడానికి ప్రయత్నిస్తున్నా. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి 40 వస్తే 50 వస్తే అనుకోవటంలో అది నిజంగా చెప్పాలంటే మూర్ఖత్వం తప్ప ఇంకేం లేదు. ఒక అంశం మీద వ్యతిరేకత లేకపోతే రెండు అంశాల మీద వ్యతిరేకత ఉంటేనే ప్రభుత్వం మళ్ళీ రావడం అనేది కష్టం. ఇప్పుడు తెలంగాణ ఎన్నికల్లో చూడండి, కేసీఆర్ గారి మీద ఒక్క అంశం మీద వ్యతిరేకత, మొత్తం మీద ఏమైంది, ప్రభుత్వం కుప్పకూలిపోయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత, మంత్రుల మీద వ్యతిరేకత, చివరాఖరికి ప్రభుత్వ యంత్రాంగం మీద కూడా వ్యతిరేకత, అంటే ప్రభుత్వ అధికారుల మీద కూడా వ్యతిరేకత. ఇన్ని అంశాల మధ్యన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి 40 వస్తాయి 50 వస్తాయి అని చెప్పి ఏ విశ్లేషణలు, ఏ రకమైనటువంటి ఫీడ్బ్యాక్తో వీళ్ళంతా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నేను ఎప్పుడో 6 నెలల క్రితం చెప్పాను, జనం మాట్లాడట్లేదండి ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఎలక్షన్ మాత్రం నేను గత 4-5 ఎలక్షన్లో ఎప్పుడు చూడలేదండి. విచిత్రమైనటువంటి పరిస్థితులు గ్రామీణ ప్రాంతాల్లో కూడా వాస్తవంగా చెప్పాలంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆ రచ్చరుగులు కాడ రాజకీయాలు మాట్లాడతారు, మధ్యాహ్నం పూట కానీ సాయంత్రం పూట కానీ. మేము విశ్వ ప్రయత్నం చేసినా కానీ మాట్లాడట్లేదు. అడుగుతున్నాం అప్పటికి, మీరు ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నారు, ఈసారి మీరు ఎవరికి వేస్తారు అంటే చూద్దాంలేండి, అప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు చూద్దామని చెప్తున్నారు. ఇది చాలా డేంజర్ బెల్స్. ఇది చాలామంది మేధావులు కానీ చాలామంది రాజకీయ విశ్లేషకులు కానీ ఈ అంశం మీద అనేక రకాలుగా దీన్ని పరిశీలించి చెప్పేది ఏంటంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేకత ఉంది. ఓటరు ఎవరికి భయపడ్డు, భయపడేది ప్రభుత్వానికి మాత్రమే. ఏ ప్రభుత్వం ఇంతలా ప్రజలను భయపెట్టలేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఏమీ మాట్లాడట్లేదు. మాట్లాడకపోవడానికి దాని ఫలితం ఎలా ఉంటుందంటే రేపు ఓటు రూపంలో చూపిస్తారు. నేను చెప్పే లెక్క ఏంటంటే వైసీపీ వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళకు కూడా స్కోప్ లేదు. కాకపోతే మేకపోతే గంభీర్యం ఇక్కడ. మీరు నిన్న మొన్న సంఘటనలు కొన్ని గమనించండి. ఆ గుడివాడలో చూడబోతే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు పెట్టుకొని నామినేషన్ వేశారు. గన్నవరంలో కూడా అంతే. గాజువాకలో ఏకంగా పవన్ కళ్యాణ్ గారి బ్యానర్లు కట్టుకొని పోయి వైసీపీ వాళ్ళు నామినేషన్లు వేశారు. ఇది వాస్తవం. ఇదేదో మీరు సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్ కాదు. నాకు సోషల్ మీడియాలో పోస్టులు రావడంతో నేను కొంతమందిని అక్కడ పోయి అడిగితే వాస్తవేను, ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు పవన్ కళ్యాణ్ ఫోటోలు వాడుతున్నారు అంటే ఫ్యాన్స్ కోసం. అంటే ఎంతకు దిగజారిపోయారు చూడండి వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకుంటే భయపడి జనాలు అసలు ఓట్లు కూడా వేయరు. ఇట్లా ఏదన్నా ఒక 10-15 అంటే ఏదన్నా ఓ 10 ఓట్లు పడే అవకాశం ఉందేమో అని చెప్పి వీళ్ళని వాడుకుంటున్నారు అనమాట. నిన్న పులివెందుల్లో ఆయన పోయాడు, జగన్మోహన్ రెడ్డి గారు సభ పెట్టాడు భారీ ఎత్తున. ఇది నా పులివెందుల, ఇంకా ఏదేదో అక్కడ చెప్పాడు. కానీ అంతవరకే చెప్పుంటే చాలా బాగుండేది. కానీ సొంత చెల్లెళ్ళని వాళ్ళ కట్టుబొట్టు మీద, వాళ్ళు ఏదో వేసుకున్నటువంటి చీరల మీద కూడా ఆ విధంగా రియాక్ట్ కావాల్సిన అవసరం ఒక అన్నగా ఆయనకు లేదు. ఆ సంఘటనలో ఎవరిది తప్పు ఒప్పు చేర్చాల్సిన అవసరం కూడా ఆయనకు లేదు. ఆయనకు సంబంధించింది ఏదో ఆయన పార్టీ విధానాలు మాట్లాడేసుకొని బయటకు వచ్చేసింటే పోయిండేది. వ్యక్తిగతంగా దాడి చేశాడు ఆయన. ఆయన స్థాయిని ఆయన దిగదార్చుకున్నాడు. కాబట్టి ఏమైంది, ఆ పడే 10 ఓట్లు కూడా వెనక్కి వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా ఒక సామెత చెప్తుంటారు, వాస్తవం కూడా, ఇంట్లో ఉండే ఆడపిల్లల్ని ఏడిపించి బాకరా సర్వనాశనం అయిపోతావు, వాళ్ళు తప్పు చేయని పొరపాటు చేయని. సహజంగా ఆడపిల్లలు ఏంటంటే తప్పు చేయరు, పొరపాటు చేస్తారు. ఏ ఇంట్లో అయినా జరిగేది అదే, తప్పు చేయరు ఆడపిల్లలు. ఇంకా మగపిల్లలు అంటే చేసి వస్తారు, కానీ ఆడపిల్లలు పొరపాటు చేస్తారు. ఆ పొరపాటుని మనం సరిదిద్దుకోవాలి, దగ్గరికి తీసుకోవాలి. మనం చెప్పే మాట వాళ్ళు అర్థం చేసుకునే విధంగా వాళ్ళని దగ్గరికి తీసుకోవాలి. ఆ మాత్రం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబానికి సంబంధించిన దాన్ని కూడా చక్కదిద్దుకోలేకపోయాడంటే ఆయన రాజకీయంగా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి పరిస్థితుల్ని ఏ విధంగా అవగాహన చేసుకొని చక్కదిద్దుతాడో ఈరోజు రాష్ట్ర ప్రజలు మొత్తం గమనించేశారు. ఇంకా ప్రధానంగా చెప్పేది ఏంటంటే, చాలామంది సంక్షేమాలకు అలవాటు పడిపోయారండి జనాలు, ఉచితాలకు అలవాటు పడిపోయి జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తారు. వాళ్ళకి రాష్ట్రం ఎటుపోయినా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి వాడైనా పర్వాలేదు, ఎమ్మెల్యేలు ఎలాంటి వాళ్ళైనా పర్వాలేదు, వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారని కొంతమంది చెప్తున్నారు. ఇది నేను చెప్పాలంటే ఇది వాస్తవం కాదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పరిపాలనలో ఆయన సంక్షేమాలు అంటే ఇంతకు ముందు ప్రభుత్వాలు ఇచ్చిన సంక్షేమాలు కానివ్వండి, ఆ సంక్షేమాల కొనసాగింపు కానివ్వండి, ఇవన్నీ పక్కన పెడితే కేవలం సంక్షేమాల వల్ల బాగుపడ్డ ఓటర్లు 12% మంది మాత్రమే. కేవలం 12% మంది మాత్రమే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా తెచ్చిన పాలసీల్లో లబ్ధి పొందిన వాళ్ళు, నికార్సైన లబ్ధిదారులు 12% మంది మాత్రమే. మీరు ఏ క్యాల్కులేషన్ అయినా చేసుకోండి, నాకు అనవసరం. ఇకపోతే వైఎస్ఆర్సీపీకి అమాయక ఓటర్లు ఒక 25% ఉన్నారు. వీళ్ళకి ఇంకా కనువిప్పు కాలేదు. అంటే వాస్తవాల్ని అంటే ఉంటారులేండి, ఏ పార్టీలో కూడా ఎలాంటి తప్పు చేసినా ఆ నాయకుడిని నమ్ముకొని ఉంటారు కాబట్టి ఇలాంటి వాళ్ళు ఒక 25, ఈ 25% ఆ 12% 37% మాత్రం వైసీపీ ఓట్ బ్యాంక్ అంతే. దాంట్లో 1% కూడా తగ్గదు. ఈ 37 ఓటు బ్యాంకుకి ధీటుగా 60 దాకా వెళ్ళిపోయింది ఇప్పుడు ప్రతిపక్షాల ఓటు బ్యాంకు. ఈ ఎన్డీఏ కూటమి ఓటు బ్యాంక్ అనేది 60 దాకా వెళ్ళిపోయింది. ఇంకా మరి ఎన్ని సీట్లు వస్తాయి అనేది మీరే లెక్క పెట్టుకోండి. నేను సంవత్సరం 6 నెలల క్రితం దీంట్లో ఒక వీడియో చేస్తున్నాను, చూసుకోండి. నా అంచనా ప్రకారం ఏదో చెప్తారు కదా, కన్ను లటబాబు ఏదో మెల్లొచ్చింది అన్నట్టుగా ఒక 10 నుంచి 15 స్థానాలు అంతే. 10 నుంచి 15 స్థానాలు, అది కూడా అత్యంత కష్టం. వాస్తవంగా ఆ పరిస్థితి కూడా లేదు. నేను ఇది ఓవర్ కాన్ఫిడెన్స్లో చెప్పట్లేదు, గ్రౌండ్ రియాలిటీ ఇది. 10 నుంచి 15 అంతే, అక్కడికి ఆగిపోద్ది. ఇంకా మీరు భయంకరమైనటువంటి నిజాలు ఏంటంటే, ఇదే షాకింగ్ నిజాలేం కాదు, జనసేన పోటీ చేసే 21లో 20 స్థానాలు జనసేన గెలవబోతా ఉంది. బీజేపీకి అసలు డిపాజిట్ రావు, వాళ్ళకి అసలు మేము ఓటు ఇవ్వు అన్నోళ్ళు కూడా ఈరోజు 10 అసెంబ్లీ స్థానాలకు గాను 6లో గెలవబోతున్నారు. ఎంపీ స్థానాలు కూడా అదే పరిస్థితి వాళ్ళది, ఒక 3 ఎంపీ స్థానాలు గెలవబోతున్నారు వాళ్ళు బీజేపీ. ఇట్లా ఏంటంటే వీళ్ళ మీద ప్రేమ కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, నరేంద్ర మోడీ మీద వీళ్ళకి ప్రేమ కాదు.
పెట్టకపోయినా పర్లేదు, కొట్టరు, భయభ్రాంతులు గురి చేయరు. ఇదే ఇక్కడ లాజిక్ అంతే. జగన్మోహన్ రెడ్డిని చూస్తేనే భయపడి చచ్చిపోతున్నారండి, నోరెత్తి మాట్లాడడానికే భయపడిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆయన ఓటేసి 5 ఏళ్ళు నెత్తిన పెట్టుకుంటారు చెప్పండి? ప్రజలైతే అంత అమాయకులు కాదు కదా. కాబట్టి ఏంటంటే ఈ వచ్చే ఆ సర్వేలంతా ఏంటంటే అవగాహన రాహిత్యం అంతే, వాస్తవాలకి అనుగుణంగా ఉండేటటువంటి ఆ సర్వే రిపోర్ట్లు కాదు. ఎటువంటి పరిస్థితుల్లో వైసీపీకి వచ్చేది 10 నుంచి 15 స్థానాలు, మహా అయితే 20 కూడా వేసుకోండి, అవి కూడా కష్టం నాకు తెలిసి. ఇదే రేపు రాబోయే ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.